అంటే
వద్దు సైలెంట్ ఇటు దింగుతాడు. యాంకర్ యాంకర్ అమ్మా యాంకర్.
ఆ, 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 ఇటు ఇటు.
టికెట్ తీసుకుంటుంది లోపల కాకులాంటి.
జై.
సో గాయ్స్, కృష్ణకాంత్ పార్క్ దగ్గర అయితే ఉన్నాము. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరు? Good evening. Present అయితే బిగ్ బాస్ షో అయితే చూశారు కదా, ఎలా అనిపించింది? ఎలిమినేషన్ రమ్య మోక్ష ఎలిమినేషన్ అయితే అయింది. మీకు ఎలా అనిపిస్తుంది Ramya Moksha elimination? So guys, అదనమాట ప్రస్తుత పరిస్థితి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్.
అప్పుడు సినిమా సెలక్షన్లల్లో Chiranjeevi బెస్ట్ అనిపిస్తుంది. ప్రజెంట్ సినారీలో ఈ లేటెస్ట్ ట్రెండ్లోనైతే కొంత Chiranjeevi మోస సినిమాలో పోవడం కొంత బాగాలేదని అయితే చెప్తాను.
అంటే ఎందుకు వెనకబడ్డారు Chiranjeevi గారు?
Chiranjeevi ఎందుకు వెనుకబడ్డాడంటే, ఇప్పుడు నేను మెగాస్టార్నే, ఎప్పుడు యూత్గానే ఉన్నా, ముప్పై ఐదేళ్ళు ముప్పై ఆరేళ్ళ హీరో అని ఫీల్ అవుతాడు. కానీ వాళ్ళు చూసేది ఏంటంటే మూవీ సెలక్షన్లల్లో ఇప్పుడు శృతి హాసన్ని ఒక డాటర్గా లెక్క ఆ, చేసిన కూలీ, మొన్న రజనీకాంత్ లాంటి సినిమాలు కావచ్చు, కొంచెం మెచ్యూర్ క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది. ఊరికే అదే డాన్స్, అదే సింగులు, అదే మూస కాకుండా కొంచెం చేస్తే బాగుంటుంది. Chiranjeevi అంటేనే ఏపీ తెలంగాణ కాకుండా బయట ఎవరైనా హీరో. ఒకప్పుడు మెగాస్టార్ కాబట్టి ఎక్కువ చూస్తారు. Prabhas అంటే పాన్ ఇండియా హీరో. పాన్ ఇండియాలో షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఆ దాదాపు వాళ్ళ సినిమాలు వచ్చిందంటే కోట్లు కొట్టుకునే పరిస్థితి. Chiranjeevi కి Prabhas Chiranjeevi అంటే చాలా డిస్టెన్స్ ఉంటుంది, అది కంపారిజన్ కదా. ఇంకోటి బాలకృష్ణకి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్లలో కొన్ని సినిమాలు కథలు కలిసి వస్తున్నాయి. ఆ ఆ కథలతోటి కొంచెం ఆయన ఆ ఎక్స్పోర్ అనేది జరుగుతుంది. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ.
గారి యొక్క వైఫ్ భార్య. అలాగా ఏంటంటే ఆ సింపతితోటి మాగంటి గోపీనాథ్ గారు ఆల్రెడీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి, వారు ఏవో కొన్ని అభివృద్ధి పనులు చేశారు కాబట్టి ఆ ప్లస్ పాయింట్ ఇది ఇప్పటి నుంచి కాదు కదా, ఎప్పటి నుంచో ఈ యొక్క సాంప్రదాయం కొనసాగుతుంది కదా. ఫ్యామిలీకి ఇవ్వడం అన్నది, ఎవరైనా చనిపోతే ఆ భార్యకి ఇవ్వడమో లేకపోతే ఇంకో జరుగుతుంది.
అవునవును.
కానీ ఇప్పుడు ఆల్రెడీ ఇది ఉంటుందా ఉండదా, ఆల్రెడీ ఇప్పుడు ఇది వర్కౌట్ అవుతుందా అవ్వదా అన్నది కొద్దిగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్. అంటే మీకు జనాల్లో తిరిగినప్పుడు కావచ్చు, ఎవరైనా ఒపీనియన్ షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు ఎక్కువగా?
దీని
అంటే ఎవరిని గెల్
ఎక్కువగా ఇప్పుడు ఒకటంటే ఓటర్ల ప్రభావం ఎలా ఉంటుందంటే అది ఆ టైంకి మనం చెప్పలేం. వాళ్ళకి ఎలా టర్న్ అయిపోతుందంటే ఆటోమేటిక్గా ఇప్పుడు మనం ఒకప్పుడు ఈయన ఏమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఎలక్షన్ టైంలో why not one seventy five ఎందుకు రావు, మేము తప్పకుండా గెలుస్తాం, అలా పదకొండు సీట్లకే పరిమితం అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఎలక్షన్స్లో పదకొండు సీట్లు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నేను చేసిన అభివృద్ధి పనులన్నీ ఏమైపోయినాయి, అక్కలు చెల్లెళ్ళు బామలు వీళ్ళందరూ ఎక్కడికి పోయారు, ఈ ఓట్లన్నీ ఏమైపోయినాయి, నేను ఎన్ని ఇచ్చాను ఎన్ని చేశాను, వాలంటీర్ల అవస్థ పెట్టి వాళ్ళ స్లిప్పులు ఇచ్చి ఫ్యాన్ గుర్తు కూడా ఒక మధ్యలో పేపర్ పెట్టి ఇచ్చి ఎన్నో విధాల ప్రయత్నం చేశారు, ఎన్నో వేల కోట్లు ఖర్చు పెట్టారు. మనం అన్ని కుంభకోణాలన్నీ చూస్తున్నాం కదా.
తెలుగుకే పెట్టావా?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొత్తం పెట్టిల్లో వేల కోట్ల రూపాయలు ఎమ్మెల్యేలకు సప్లై చేసి చేస్తేనే పదకొండు సీట్లు వచ్చాయి, వాళ్ళు గెలవలేకపోయారు.
జూమ్ కొట్టు కొంచెము.
ఇప్పుడేమో అభివృద్ధిని తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసే గూగుల్లో అక్కడ విశాఖపట్నంలో చేసే అభివృద్ధి అయ్యి బాబోయ్ ఇంకేమైనా ఉందా? ఇప్పుడు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వచ్చింది కదా, హైటెక్ సిటీ ఇది చేయడం, డెవలప్మెంట్ చేయడం, ఇవన్నీ చేయడం వల్ల చాలా పెద్ద పేరు వచ్చింది కదా. ఇదే మళ్ళీ అమరావతిలో అయితే కొనసాగిపోతే నా భవిష్యత్తు ఏమైపోతుంది, నా పార్టీ మొత్తం కొలాబ్ అయిపోతుంది అనే ఉద్దేశంతో అడ్డుకుంటున్నారు.
నువ్వు ఎక్కువ చేస్తావు కదా, పొలిటికల్ చేస్తావు కాబట్టి పొలిటికల్ చేస్తావు కాబట్టి నీకు
ఈ జోగి రమేష్ ఏమో ఈ కుంభకోణంలో ఇరుక్కుపోయాడు. ఇరుక్కుపోయి నేను ఒక పాయింట్ చెప్దాం అనుకున్నానండి, అనవసరంగా భగవంతుణ్ణి ఈ రాజకీయాల్లోకి లాగవద్దు. ప్రమాణాలు ఒకసారేమో వెంకటేశ్వర స్వామి వారి గుడిలో తిరుపతిలో ప్రమాణం చేస్తానంటాడు, ఒకసారేమో కాణిపాక కనక కనకదుర్గమ్మ వారి గుడిలో ప్రమాణం చేస్తానంటాడు.
కాణిపాకం.
ఏ తన భార్య పిల్లల మీద ఎందుకు ప్రమాణం చేయడు? వీళ్ళందరూ రాజకీయ, ఈయన ఒక్కడిని నేను చెప్పట్లేదు, జనరల్గా ప్రమాణాలన్నవి దేవుణ్ణి మధ్యలోకి లాగద్దు.
ఫ్రెండ్స్, మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర అయితే బైట్స్ అలా న- నడుస్తున్నాయి.
అండి, నేను షాక్ అయినాను అనమాట బేసిక్గా. దేనికంటే శ్రీజ గారు ఏంటంటే ఓకే అనుకున్నాను, బన్నీ గారు అంటే కూడా ఓకే అనుకున్నాను. ఇప్పుడే ఇందాక లైవ్ చూసి వచ్చారనమాట. అక్కడ ఏం జరిగిందంటే ప్రతి ఒక్కరు నామినేషన్ చేపించారు. ఆ ప్రియా గారు వచ్చారు, మర్యాద మనీష్ గారు వచ్చారు, అండ్ ఫ్లోరా గారు వచ్చారు, అండ్ శ్రీజ గారు వచ్చారు. సో ఇది నిజంగా బిగ్ బాస్ మన షాకింగే కదా, ఎప్పుడు ఏ సీజన్ లో జరగలేదు. ఈసారి ఎవరైనా డైరెక్టర్ గారు మంచిగా డైరెక్ట్ చేస్తున్నారు అనమాట బిగ్ బాస్ ని. నిజంగా చాలా షాకింగ్ అనిపించింది. వాళ్ళు వాళ్ళు వచ్చి నామినేట్ చేసే పర్సన్స్ కూడా హైలైట్ అండి, బాగా చేస్తున్న నామినేషన్, ఎక్కడ కూడా పార్షియాలిటీ లేవు.
దమ్ము శ్రీజ పాయింట్ ఎలా అనిపించింది కళ్యాణ్ గారిని?
అసలు ఇంకా ఆమె ఇంకా పూర్తిగా చెప్పలేదండి, ఆమె జస్ట్ ప్రోమోలో చెప్పింది. నిన్న కూడా నేను ఒక ప్రోమో చూసి ఫస్ట్ తనుజ గురించి ఒకటి చెప్పేసాను, తర్వాత అంటే ఎపిసోడ్ చూసినాక వేరుంది. సో నో కామెంట్స్ అండి ఆ విషయంలో. ఎపిసోడ్ చూసినాక రేపు చెప్తాను దీని విషయం.
అంటే వెళ్ళే
అంటే ఇమాన్యుయల్ మళ్ళీ తనుజ నామినేట్ చేశారు. ఇటు దిక్కు మంచిగా ఉండదంటే మళ్ళీ ఇట్లా నామినేట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
బ్రో బ్రో కొంచెం కెమెరా
ఇమాన్యుల్ గారు నామినేట్ చేయడం అంటే అండి, ఇప్పుడు మొన్నటి వరకు నామినేట్ ఏం చేయలేదు తనుజ గారిని.
నీ హ్యాండ్ పడితే డిస్ప్లే ఆగిపోతుంది, సెన్సార్ కదా.
సో ఇప్పుడు ఒక ఆయన పాయింట్ ఉంది, ఆయన చేస్తున్నారు, తప్పేముంది. ఇప్పుడు ఆయన కెప్టెన్ అయినంత మాత్రం చేస్తున్నాడు అని ఏం లేదు. ఆయన ఫస్ట్ లాస్ట్ టైం కూడా కళ్యాణ్ గారికి చెప్పారు చేయమని చెప్పి, ఆయనకి రీజన్ ఉంటే. బట్ ఈసారి మాత్రం ఈయనకే వచ్చింది కాబట్టి ఆప్షన్ చేస్తున్నారు. సో అట్లా
అంటే అప్పుడు ఒక తనుజ ఒక మాట అనింది, డబుల్ టంగ్ యూజ్ చేస్తున్నట్టు, రెండు నాలుకలు ఉన్నాయి ఇమాన్యుయల్ మీద.
అది ప్రోమోలో అనిందండి.
ఆ!
ప్రోమోలో గురించి నో కామెంట్స్ అండి, సారీ ఏమనుకోవద్దు, ఎందుకంటే చాలా నెగిటివ్ వెళ్ళిపోతుంది. ఎపిసోడ్ ఈరోజు చూసినాక రేపు మాట్లాడుకుందాం దీని గురించి క్లారిటీగా.
అండ్ దమ్ము శ్రీజ వెళ్లే ముందు కళ్యాణ్‌కి చాలా సపోర్టివ్‌గా ఉంది. వచ్చేటప్పుడు ఇప్పుడు నామినేట్ చేయడానికి కారణం ఏంటంటారు?
అంటే అదే అండి, మనం ఇప్పుడు పక్క నుంచి చూడడం ఒకలాగా ఉంటది, బయట నుంచి చూడడం ఒకలాగా ఉంటది.
డిఫరెన్స్ ఏంటి?
బయటికి వెళ్ళినాక తను మొత్తం చూసినట్టుంది. సో దాని తర్వాత తను వెళ్ళిన తర్వాత కూడా తను చేంజ్ ఉంది కదా కళ్యాణ్లో, సో దాన్ని బట్టి కూడా నామినేట్ చేసింది. సో అట్లా పాయింట్స్ వచ్చి ఉంటాయి, సో నామినేట్ చేసేది అంతే తప్ప సపోర్ట్ ఇచ్చినంత మాత్రాన తన్ని చేయకూడదని రూల్ లేదు కదా. సో అంటే ఇంకో విషయం మీకు ఇంకోటి అర్థం కావట్లేదు, ఇప్పుడు నామినేట్ చేస్తే కళ్యాణ్ కొంచెం అలర్ట్ అవుతాడు కూడా. సో అది కూడా ఒక టైప్ ఆఫ్ సపోర్టింగే అనమాట.
బయటికెళ్ళిపోతే ఇబ్బంది అయిపోతుంది నామినేట్ చేస్తే.
వెళ్ళడండి, ఆ నమ్మకం వాళ్ళకు ఉంది కాబట్టి చేస్తున్నారు.
అంటే
వాళ్ళకంటే చాలా వీక్గా గేమ్ ఆడే వాళ్ళు, ఎంటర్టైన్మెంట్ చేసే వాళ్ళు ఉన్నారు హౌస్ లో. సో ఇది వాళ్ళకి ఉంది కాబట్టి చేస్తున్నారు.
మాధురి
ఇప్పుడు నా
శెట్టి గారు సంజన గారిని నామినేట్ చేశారు.
గారి గేమ్ ఎలా ఉంది? దివ్వెల మాధురి గారి గేమ్ ఎలా ఉంది?
దివ్వెల మాధురి గారు భయపడుతున్నారండి, ఆ
హ్మ్.
ఎవరి గు- ఎవరి గురించి ఎవరిని చూసి భయపడుతున్నారు?
వెళ్ళిపోతానని భయపడుతున్నారండి. సాటర్డే రోజు నేను వెళ్ళిపోతాను, మీరు నాకు పనులు కూడా పనులు కూడా చెప్పొద్దు అని చెప్పేసి భయపడుతున్నారండి.
ఎందుకు అంతగానం తప్పేం చేసింది?
రమ్య గారు వెళ్ళిపోయారు కదండి, సో వైల్డ్ కార్డ్స్ అందరిని పంపించేస్తున్నారేమో, నన్ను కూడా పంపించేస్తారేమో అని భయపడుతున్నట్టుంది. సో బేసిక్గా మాధురి గారు మీరు వెళ్ళరండి, మీరు అసలు భయపడద్దు, నిజం చెప్తున్నా. ఎందుకంటే మీలో మంచి ఫైటర్ ఉన్నారు, మంచి అమ్మ కూడా ఉన్నారు. సో స్టార్టింగ్ మీరు ఎందుకు ఫైర్ అయ్యారో నాకు తెలీదు, ఆ వైఫ్ మాత్రం ఎందుకు అలా ఉన్నారో నాకు తెలీదు. తర్వాత మీరు నిజంగా అప్పుడు మాస్క్ తీసారని నాకు అనిపించిందండి.
సుమన్ సుమన్ శెట్టి గారు సంజన అప్పుడు నామినేట్ చేశారు కదా, అదెలా అనిపించింది? దాని గురించి చెప్తారా?
సుమన్ శెట్టి గారు
సంజనాని నామినేట్ చేశారు తొక్కలో కెప్టెన్సీ అన్నందుకు.
సుమన్ శెట్టి గారు సంజనాన్ని నామినేట్ చేశారు తొక్కలో క్యాప్టెన్సీ అన్నందుకు, అంతేనా? సో ఇప్పుడు ఒక విషయం అండి, ఎవరైనా సరే ఎంతవరకు అని పడతారు, ఎన్ని మాటలైనా సరే కొంతవరకు.
అనుకున్నాను. బట్ చూద్దాం. ఈ రోజు చూసిన తర్వాత రేపు మళ్ళీ దీని గురించి మాట్లాడదాం. ఎవరు వెళ్ళిపోతారు ఏంటనేది క్లారిటీగా.
ఇప్పుడు రీ ఎంట్రీలో నామినేషన్ వేయడానికి వచ్చిన నలుగురిలో ఎవరు ఉంటారు అని అనుకుంటున్నారు రూమ్ బిగ్ బాస్
హౌస్‌లో శ్రీజ గారు మిగతా ముగ్గురు వెళ్ళిపోతారండి.
మిగతా ముగ్గురు?
ఆల్రెడీ ప్రియా గారిని అప్పుడే చే చేపిచ్చేసి పంపించేసారు మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి. సో చూద్దాం శ్రీజ గారిని కూడా ఉంచుతారా? పంపిస్తారా? సో రీ ఎంట్రీ అంటే ఇదేనా? లేకపోతే ఏంటనేది చూద్దాం. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన చంటబ్బాయి అయితే రాలేదు ఇంకా. లోకల్ కాకులు అంటే అయితే వచ్చింది అనమాట. చంటబ్బాయి అయితే రాలేదు, మన లోకల్ కాకులు అంటే వచ్చింది. చూడాలి మరి. ఆమె చేసే సందడి లో పార్కులోకి వెళ్ళింది. ఆమె పార్కులోకి వచ్చాక విజువల్స్ లైవ్ అనేది చూపిస్తా. ప్రజెంట్ బిగ్ బాస్ షో ఎలా అనిపించింది మీకు? రమ్య మోక్ష ఎలిమినేట్ అయింది, అదొకటి ప్రోమో అయితే అందరూ మన మాస్క్ మ్యాన్ అయితే రీ ఎంట్రీ, అలాగే మన దమ్ము శ్రీజ చాలా మంది అయితే రీ ఎంట్రీ ఇచ్చారు. ఎలా అనిపిస్తుంది మీ ఒపీనియన్ నాకు చెప్పండి. చంటబ్బాయి అయితే ఇంకా రాలేదు, చంటబ్బాయి పర్ఫార్మెన్స్ చూద్దామంటే. సో గాయస్, కృష్ణా పార్క్ అయితే చాలా మంది వచ్చాము, రివ్యూస్ చేస్తున్నారు, చాలా మంది ఉన్నారు. ఏ అబ్బాయి
ఏడా ఈ చిన్న పిడుగు?
రాలేదు.
ఆ?
కోకులు లోకల్ కాకులు అంటే వచ్చింది, లోపల తెంగింది అది.
ఆ. కా- కాదన్నా, ఇది ఇదేది బ్యాచ్ ఏంది ఇది?
బ్యాచ్
అమ్మ ఇన్ని రోజులు ఏంది కదా ఇది?
పెరిగింది ఇక పొలిటికల్ ఇవన్నీ బైట్స్ తీసుకుంటున్నారు.
ఆహా, ఇంక కొన్ని రోజులు రావు ఇక.
పొలిటికల్ బైట్స్ ఇంకా పొలిటికల్ అయిపోతే తగ్గిపోతుంది,
ఎలక్షన్ అయిపోతే వస్తుందా? రాదు.
రాదు.
ఉండేది ఎవరు? మీరే మీ అభిమానులు.
చంటబ్బాయి ఇంకా రాలేదు. సో గాయస్, ఎలా ఉన్నారు? బాగున్నారు అంటే గుడి లోకల్ కాకులు అంటే పార్క్ లోపలికి వెళ్ళింది, చూడాలి వచ్చాక. కాకులు కావు కావు మరి అంటారో చూడాలి. గెటప్ చేంజ్ చేశాను, ఎలా అనిపించింది గెటప్? ఒక మూవీకి అయితే లుక్ చేంజ్ చేసామన్నమాట, చూడాలి ఎలా ఉంది లుక్. అయితే మా బ్యాచ్ అంతా.
చిల్లర బ్యాచ్.
చంటబాయికి ఇంకా తెల్లారలేదు అనుకుంటాడు ఇక.
పడుకొని ఉన్నాడు అనుకుంటానా? అన్న నీకు ఏమైనా పేమెంట్ ఇస్తున్నారా అన్న? మా మా అన్నకి ఏమైనా పేమెంట్ ఇస్తున్నారని చూస్తున్నాం మేము. బా ఈడ వచ్చిందయ్యా మళ్ళీ.
ఎవరు?
ఆహా, ఆడు ఏంది భయపెట్టి ఆ ముసలాళ్ళకి అయిపోయారు అందరూ. నేను కూడా ఒకసారి ఫేమస్ అయిపోయేదాన్ని, ఒక ముసలి తీసుకొని ఈడ ఊత పెడతాను. <laughs>
అంతేగా. సో గైస్ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరు? Good evening. Bigg Boss show ఎంతమంది చూస్తున్నారు? రమ్య మోక్ష ఎలిమినేషన్ కరెక్టా, ఫేరా అన్ఫేరా? ఇంకా మన చంటికూర రాలే, అంత లైవ్ మొత్తం చాలా మంది తగ్గిపోయారు, చూడట్లే లైవ్, కొంతమందే చూస్తున్నారు. చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Cine Public T V. So guys ఇంకా ఎలా ఉన్నారు? వెళ్తా.
ఆ హిట్ల పరంపర కొనసాగాలి. అలాగే ఇప్పుడు బాలయ్య బాబు మనం ఇప్పటి వరకు మన తెలుగు రాష్ట్రాల్లోనే అద్భుతమైన హిట్లు కొట్టాడు. కానీ ఇప్పుడు పాన్ ఇండియా సినిమాగా అఖండ టూ రిలీజ్ అవుతుంది. మంచి గుర్తింపు తెచ్చుకుని మా బాలయ్య బాబు కూడా పాన్ ఇండియా హీరో అవ్వాలని కోరుకోవాలి తప్ప ఆయన మీద బురద జల్లే విషయాలు మాట్లాడకూడదు మనం. ఖచ్చితంగా ఈ సినిమా మాత్రం సెన్సేషన్ హిట్ కాబోతుంది.
అంటే ఇప్పుడు ఆయన వయసుకు తగ్గట్టు ఒక అఘోరా గాని, ఒక క్యారెక్టర్‌లు ఇప్పుడు 'రజనీకాంత్' గాని, 'రజనీకాంత్' కూడా ఆయన వయసుకు తగ్గట్టుగా క్యారెక్టర్‌లేస్తున్నాడు.
భగవంత్ కేసరి.
ఇప్పుడేందంటే మొన్న ఒకటి 'మీసాల పిల్ల' అనే సాంగొచ్చింది 'Chiranjeevi' గారిది. వాళ్ళ ఊర్ల ముద్దుగా వయసుకొచ్చిన పిల్లలని మీసాల పిల్ల అని అంటారని చెప్పేసి ఆయన పెడుతుండు.
Thank you bro, thank you.
అంటే ఆయన కొడుకు వయసులో ఉండి మరి అట్లా ఉన్నట్టు తీస్తున్నాడు. ఇది ఎట్లా?
అదే కదా గొప్పతనం.
ఏం గొప్పతనం సార్?
ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు దాటిన వ్యక్తి ఆ టైప్లో కనపడడం, ఆ టైప్లో యాక్ట్ చేయడమే గొప్ప. నేను ఎలా ఉండి ఇలాగే యాక్ట్ చేస్తే గొప్ప ఉంది. నేను ఒక ఇరవై సంవత్సరాలు యువకుల్లో మా చేస్తే అదే గొప్ప. ఇప్పుడు వీళ్ళకి చేతగాందే ఆయన చేస్తున్నాడు అనుకోవచ్చు కదా. ఇప్పుడు వీళ్ళకి చేతకాలేదు, ఆయన చేస్తున్నాడు, చూపిస్తున్నాడు, సరే చూద్దాం. ఇప్పుడు ప్రయత్నాన్ని ఇప్పుడు ఎన్టీ రామారావు గారు కూడా డెబ్బై సంవత్సరాల వయసులో బ్రహ్మాండమైన హీరోగా సెటిల్ అయిపోయి బాగా చేసాడు అప్పట్లో.
పదహారేళ్ల పాపతో డాన్స్ చేశాడు.
ఆ పరంపరను కొనసాగిస్తున్నాడు Chiranjeevi అని అనుకోవచ్చు కదా.
మరి బాలయ్యలాగా తొడగొడితే Chiranjeevi పనిచేస్తుందా? అది ఎవరికో ఒకరికి సాధ్యం అంతే.
ఇప్పుడు బాలయ్యమ్మో త్రిశూలంతో జనాలు నరికాడు కదా అని ఈయన కూడా నరకాలండి
అప్పుడు ట్రోల్ చేయరుగా.
అంటే వయసుకు తగ్గ క్యారెక్టర్లు చేయట్లేదు అని అంటే అంటే ఇప్పుడు
అని చెప్పడానికి నువ్వెవర్రా బాబు? కళాకారుడి గురించి విమర్శించడానికి ఎవరికీ స్థాయి లేదు.
ఆ!
ఒక కళాకారుడు ఇదే చేయాలని అనే స్థాయి ఎవరికీ లేదు.
అంటే ఇప్పుడు మేము డబ్బులు పెట్టి చూస్తాం కదా సార్ సినిమాలు.
అవును, నువ్వు చూస్తే చూడు, లేకపోతే లేదు.
నీకు ఎంటర్టైన్
నేను చూడమని బతిమల్లో బలవంతంగా ఈడ్చుకెళ్తున్నారా అంటే?
నీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికే కదా.
నీకు సినిమా బాగుంటే చూస్తావు, బాగుండకపోతే చూస్తావేంటి? నీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలంటే ఇప్పుడున్నటువంటి కుర్రోళ్ళతో పోటీ పడుతున్న Chiranjeevi దేవుళ్ళు అంటూ నిజం చెప్పాలంటే ఆ వయసులో అలా చేస్తారంటే అందరూ కూడా నాలాగే యాక్టివ్గా ఉండాలని చెప్పి మాలాంటి పెద్దలకు చూపించి సూచించడం, మేము కూడా యంగ్స్టర్లా కనపడాలని ఆలోచించడం అది
ఆ! అంటే ఇప్పుడు యంగ్ అమ్మాయిలు ఎం ఎనక పడాలంటారా మీరు కూడా?
అని. ఎందుకు యంగ్ అమ్మాయిలు అమ్మాయి అంటూ పట్టు ఉన్న అమ్మాయితో సరిపెట్టుకుంటే సరిపోతుంది.
ఆ! అన్నా దండం చేస్తాం.
బాబు నమస్తే.
కాబట్టి ఖచ్చితంగా
అప్పట్లో ఎన్టీ రామారావు గారు చేశారు కదా, పదహారేళ్ల శ్రీదేవితో చేశారు కదా డెబ్బై ఏళ్ళ వయసులో. మరి
ఆయన ఆయన్ని మాత్రం విమర్శించకుండా దేవుడు
ఆయన
ఆయన అదే.
అంటున్నాం, Chiranjeevi దేవుడు అంటే మీరు ఒప్పుకోర్రా?
ఆయన
అంటే ఇప్పుడు ప్రతి ఆయన ప్రతి సినిమాలో ఏదో ఒక వి- హీరోని పెట్టుకొని వస్తున్నాడు.
దుస్తులు ఇలా పట్టుకుందిరా లోకులు కాకులు అంటే దండింది పెట్టి ఎంత వస్తారేమో.
ఒక ఇంద్ర, ఒక ఠాగూర్, ఎన్ని ఎంత మంచి సినిమాలు వచ్చినాయి. అటువంటిది ఆయన సింగిల్ గా రాలేకపోతున్నాడు అని అడుగుతున్నాం.
ఎందుకు ఎందుకు ఆ టైప్ ఆఫ్ మాటలు మాట్లాడతారు నాకు అర్థం కాదు. సింగిల్గా రాగలేకపోవడం అంటే ఆయన ఇండస్ట్రీకి సింగిల్గా వచ్చింది ఆయన ఒక్కడే. ఉన్న వాళ్ళంతా తాళ్ళు పట్టుకుని, ఏళ్ళు పట్టుకుని, కాళ్ళు పట్టుకుని వచ్చిన వాళ్ళేరా బాబు.
ఒకప్పుడు వేరే సార్, అది వేరే, అది చరిత్ర.
ఆ చరిత్రనే కంటిన్యూ చేద్దాం.
నో సార్, అట్లా ఎట్లయితుంది?
నేను ఒకటి చెప్తా విను, అదే చరిత్ర.
ఆ,
చరిత్ర అంటే ఏంటి? సింగిల్గా వచ్చి ఎదగడమే చరిత్ర,
చరిత్ర అంటే మావే, అంటే
ఉం.
అంతే తప్ప సింగిల్గా సినిమా చేయడం చరిత్ర కాదు.
మావే.
అంటే ఇప్పుడు తగ్గిపోయింది అంటారా సింగిల్ గా?
ఆడేదో చెప్తుండ.
తగ్గిపోవడం కాదా?
కాకపోతే ఉండేది నలుగురు అక్కడ గొడవలు వేసుకున్నారు వాళ్ళు. ఉన్న నలుగురు తీసేస్తే ఇంకా బిగ్ బాస్ నడుస్తుంది. మళ్ళీ ఎందుకంటే మాట్లాడుకోవడానికి సోర్స్ ఎక్కడ ఉంటుంది? సో వాళ్ళకి
రమ్య వెళ్ళిపోయింది కదా.
టాప్ ఫైవ్ టాప్ ఫైవ్ లో టాప్ ఫైవ్ ఎవరు వెళ్తారా అంటే ముగ్గురు చెప్పాను ఇంతవరకు, ఇంకా క్లారిటీ లేదు. సో ముగ్గురు అయితే మీకు తెలుసు, ఆ, సుమన్ శెట్టి గారు, చమీక, ఇమ్మాన్ గారు అని మీకు తెలుసు. మిగతా వాళ్ళ గురించి నేను అనవసరంగా మాట్లాడను. సంజన గారు సంజయ్ గారు డౌన్ అయ్యారు పక్కన పెట్టి ఆయన టాస్క్ ఇచ్చారు కదా, ఇండివిజువల్ టాస్క్. అబ్బా నిండాసారండి. నిన్న పని గారు మీరు ఖచ్చితంగా అందరు చూడండి ఎపిసోడ్, ఖచ్చితంగా నవ్వుకుంటారు. అదే ఈసారి నేను ఎందుకు సజెస్ట్ చేస్తానంటే కాసేపు నవ్వుకుంటూ ప్రశాంతంగా ఉంటారు కదా అందరూ. సో ఇప్పుడున్న స్ట్రెస్ లో కాబట్టి ఖచ్చితంగా చూడొచ్చు ఎపిసోడ్ ఈ రోజు రేపు.
Okay okay, thank you thank you.
సో అట్లా
Madhu aunty.
అట్లా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో. Hi hi.